హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మసాలా ఎగ్ కర్రీ సింపుల్గా ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ లేకుండా అయితే చూపిస్తున్నానండి. ఒకసారి అయితే ఏమేమి తీసుకున్నా రఫ్గా చూసేయండి. అయితే ఈరోజు యాక్చువల్గా నాకు ఇంట్లో వర్క్ అనేది కొంచెం లేట్ అవ్వడం వల్ల నేను వంట లేట్గా స్టార్ట్ చేశానండి. ఆల్రెడీ టైం అయితే 2 అవుతుంది ఇప్పుడు, అందుకే రైస్ కూడా ఇప్పుడే పెట్టేశాను. సో ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి. నేను కర్రీ కోసం అయితే సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. అందులోనే జీలకర్ర, ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు అయితే ఎప్పుడైనా ఆనియన్స్ వేసిన తర్వాత వేయండి ఫ్రెండ్స్, మన పైన ఆయిల్ అయితే చిల్లకుండా ఉంటుంది. సో ఇవి ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్, పసుపు అయితే తీసుకుంటున్నానండి. ఈ రెండు కూడా ఒకసారి ఆనియన్స్ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని మనం ఏవైతే ఇందాక కట్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిర్చీలు అవైతే యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చీలు మనం ఇక్కడ కొన్ని ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి, ఇవి మసాలాతో కుక్ అవ్వడం వల్ల తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ టొమాటోస్ అయితే యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా టొమాటోలు యాడ్ చేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టే కుక్ చేయండి. అప్పుడైతే టమాటోలో వాటర్తోని గుజ్జుగా ఉడుకుతాయి, డ్రై అవ్వకుండా ఉంటుంది, అడగంటకుండా కర్రీ కూడా. ఇక్కడైతే మీకు ఎగ్స్ది ఒక టిప్ అయితే చెప్తానండి. ఎగ్స్ ఎప్పుడైనా షెల్స్ తీసేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన ఎగ్స్ అవి కొన్ని ఒక్కొక్కసారి సరిగా రావు. అలా ఎందుకంటే మనం వెంటనే బాయిల్ అయిన ఎగ్స్ని చల్లటి నీళ్ళలో వేస్తూ ఉంటామండి. అలా కాకుండా కాసేపు వేడి నీళ్ళల్లోనే ఉంచి ఆ తర్వాత చల్లనీళ్ళతో పట్టి మనం ఏవైతే షెల్స్ ఉంటాయో అవి తీసేసామనుకోండి, ఎగ్స్ అనేవి ఎక్కడ విరగకుండా వస్తాయి. మీకు నచ్చితే ఈ టిప్ పాటించండి. నేను ఈ కర్రీలో ఓన్లీ గరం మసాలా మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ ఇక్కడ నేను వాడట్లేదు. మన టేస్ట్కి తగ్గట్టు అయితే కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇది అంతా ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేయాలండి. ఇక్కడ నేను గ్రేవీ కోసము పెరుగు అయితే ఒక 3 స్పూన్స్ అంత తీసుకున్నానండి. పెరుగులో నుంచి మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కుక్ అయ్యేటప్పుడు. ఇది మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. అందుకే నేనైతే ఏం వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. ఇక్కడ కుక్ అయిపోయిన తర్వాత ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా, ఇప్పుడైతే నేను కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి విరిగిపోకుండా కర్రీతోని మిక్స్ అవ్వకుండా కొంచెం స్లోగా కలుపుకోవాలండి. అప్పుడే ఎల్లో అనేది అంతా స్మాష్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను కసూరి మేతి అయితే తీసుకుంటున్నాను. దీనివల్ల కర్రీకి ఒక యూనిక్ టేస్ట్ ఫ్లేవర్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. మనం దాబాలో తిన్న ఫీలింగే వచ్చేస్తుంది. అదైతే తప్పకుండా స్కిప్ చేయకుండా వేసుకోండి ఈ కర్రీలో, లేకపోయినా పర్వాలేదులేండి.
ఒకవేళ అది లేని వాళ్ళు పుదీనా కొత్తిమీర కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you all.